అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, రాష్ట్రంలో జరిగిన ఏదైతే పొత్తు కుదిరిందో దాన్ని, ఆ యొక్క కుదిరిన యొక్క పొత్తును ఈ జగన్మోహన్ రెడ్డి తనకి తన స్వలాభం కోసం ఏదో వాడుకోవాలని చెప్పేసి ఎన్నో విధాలుగా ట్రోలింగ్స్ వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో వస్తుంది. మెయిన్గా ఫస్ట్లో ఒక ముస్లిమ్స్కు పెద్ద భయంని పుట్టించి 4% రిజర్వేషన్ తీసేసేదానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. అమిత్ షా మరియు చంద్రబాబు గారి యొక్క వాళ్ళ యొక్క సంభాషణలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో గెలిచిన తర్వాత 4% రిజర్వేషన్ తీసేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పినారు అని చెప్పేసి ఒక భయాన్ని పుట్టిస్తున్నారు. అలాగే అదే కాకుండా ఏవైతే ఈ ముస్లిం సంక్షేమ పథకాలు ఏవైతే అమలు చేశారో అవన్నీ తీసేయాలి, మీరు టోటల్గా మా వైపు ఉండాలి అని చెప్పేసి వాళ్ళ కండిషన్ చేసినారు. ఆ కండిషన్ పైనే పొత్తు కుదిరింది అని చెప్పేసి కూడా చాలామంది ఈ యొక్క వాళ్ళ ఎవరైతే వైసీపీ సోషల్ మీడియా ఉందో వాళ్ళ ద్వారా ఈ ట్రోలింగ్స్ కానీ ఈ యొక్క పోస్టులు పెట్టడం జరుగుతుంది. నేను ఈ వైఎస్ఆర్ వాళ్ళకి చెప్తున్నాను, ఎక్కడన్నా వాళ్ళ పొత్తు కుదిరే దగ్గర మీరేమన్నా దొడ్డిదారిన పోయి చూసినారా? ఎవరికి మీరు మోసం చేయాలని చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు, 18 లాస్ట్ వరకు బీజేపీతో పొత్తులో ఉన్నారు. ఇంతకుముందు 1999 నుంచి 2004 వరకు కూడా పొత్తులో ఉన్నారు. ఆ రోజు కూడా మన వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉంటే ఈ యొక్క రాష్ట్రానికి ఎన్నో మేలు అయిన పథకాలు ఆయన ద్వారా కష్టపడి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి తెచ్చారు. ఆ కాలంలో ఉర్దూ యూనివర్సిటీ మన ఉమ్మడి రాష్ట్రానికి బీజేపీ ప్రభుత్వ హయాంలోనే వాజ్పేయి గారి ద్వారా 500 ఎకరాల్లో 500 కోట్ల రూపాయలతో యూనివర్సిటీ నిర్మాణం చేసిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వచ్చేసి ఈ యొక్క 2014 నుంచి 2019 18 లాస్ట్ వరకు ఏ పొత్తు అయితే ఉందో ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ 4% రిజర్వేషన్ యొక్క వాదన కోర్టులో మళ్ళీ వస్తుంది, ఫుల్ బెంచ్కి ఆ కేసు పోతుందని చెప్తే 2016 మార్చి 7వ తేదీన ఆ యొక్క దాని యొక్క కేసు మళ్ళీ ఫుల్ బెంచ్ పైన వస్తుంది. ఆ రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో మీరు కాపాడాలని చెప్పేసి జమేతుల్ ఉల్మా హింద్ యొక్క పెద్దలు, తర్వాత వచ్చేసి ఈ యొక్క విజయవాడలో ఆలోచన కొంతమంది పెద్దలు, రచయితలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి, సార్ ఈ పరిస్థితి ఉంది, రేపు ఫుల్ బెంచ్లో ఏదన్నా రిజర్వేషన్ కొట్టివేస్తే మనకు చాలా చెడ్డ పేరు వస్తుంది, అందుకోసం మీరు దీనిపైన ఏదైనా ఒక మార్గం తీసి మీరు ఖచ్చితంగా సహకరించాలంటే, అదే టైంలో ఎవరైతే పెద్దలు పోయినారో వాళ్ళ సమక్షంలోనే పౌరంగా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆయనకు తెలిసిన పెద్ద పెద్ద లాయర్ల ద్వారా ఆ యొక్క రిజర్వేషన్ కాపాడేందుకు ఆ రోజు కృషి చేస్తే, ఆ రోజు జమేతుల్ ఉలమా హింద్ కానీ, లేకుండా విజయవాడకు సంబంధించిన ముస్లిం పెద్దలు కానీ, లేకుంటే రాష్ట్రం నుంచి ఇప్పుడు నలుమూల నుంచి పోయిన పెద్దలు కానీ చంద్రబాబు నాయుడు గారికి సన్మాన ప్రోగ్రాం చేసి ఆ రోజు ముందుకు తీసుకుపోయిన పరిస్థితులు ఉన్నాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏనాడు కూడా ఒక జాతికి, ఒక యొక్క మతానికి ఆయన ఎప్పుడూ ఇది చేసే మనిషి కాదు. ఎప్పుడు కూడా మైనార్టీల అభివృద్ధి కోసం ఆయన ఎప్పుడు ఎల్లవేళలా ముందున్నారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఉంటారు. కానీ ఈ యొక్క ఈ వైఎస్ఆర్సిపి వాళ్లకు వాళ్ళు పూర్తి పడవ మునిగిపోయిండే. కానీ ఇప్పుడు పొత్తున్నందుకు కొన్ని ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువ ఉన్న చోట్ల మళ్ళీ మాకేదో కొంచెం అది గంపుడు కళ్ళెం ఆశ అంటారు కదా, ఆ పద్ధతిలో ఏదన్నా మళ్ళీ ఈ యొక్క పొత్తును జనాల ముందు పెట్టి ఖచ్చితంగా మనం ఏదన్నా గెలుస్తామేమో అనే యొక్క వాళ్ళు ఒక దురాలోచనతో ముందుకు వస్తున్నారు. కానీ కార్యకర్తల పైన, మన పైన, అందరిపైన ఉంది. చంద్రబాబు నాయుడు ఏ నాడైనా కానీ మనకు ఎవరితో పొత్తు పెట్టుకున్నా, ఎవరితో పొత్తు పెట్టుకోకపోయినా కానీ ఈ యొక్క రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం, వచ్చే తరాల భవిష్యత్తు కోసం పనిచేసే మంచే కానీ ఇక్కడ మతాలకు, ఈ కులాలకు ఎక్కడ ఆయన ముందుకు తీసుకొచ్చే మనిషి కాదు. దానికోసం రేపు రాబోయే తరాలు మనం బాగుపడాలంటే ఒక్కసారి మనం ఒక్క మాట చెప్పాలి. మన తెలుగుదేశం పార్టీ ముస్లిం నాయకులు ఎవరైతే ఉన్నారో 5 సంవత్సరాల నుంచి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ 49 కాన్స్టిట్యున్సీలో ఎక్కువ శాతం మైనార్టీలు ఓట్లున్న కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అలాంటి ఈ యొక్క రాష్ట్రంలో ఒక్కటి కూడా ఒక్క టీచర్ పోస్టు, ఒక్క డిఎస్సి ఇది చేయలేదు. ఒక్క డిఎస్సి, ఎందుకంటే ఎక్కువ శాతం మనకు డిఎస్సిలో ముస్లిమ్స్ టీచర్ పోస్టులుగా ఏదో వస్తాయని చెప్పేసి ఆశతో ఆ టీచర్ పోస్ట్ వస్తే ఆ యొక్క కుటుంబం యొక్క పరిస్థితి మారుతుంది. ఆ పద్ధతిలో ఆలోచన చేసి చాలామంది ఎన్నో ట్రైనింగ్లు తీసుకున్న ఈ యొక్క ముఖ్యమంత్రి 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఫిలప్ చేయలేదు. ఒక్క ఉద్యోగం కూడా ఎవరికి మా ముస్లిమ్స్ కోసం తేలేదు. కానీ ఇప్పుడు అబద్ధాలు అయితే చాలా ఎక్కువ చెప్తున్నాడు. 24,000 కోట్ల రూపాయలు బడ్జెట్ మైనార్టీల కోసం ఖర్చు పెట్టామని చెప్తున్నారు. కానీ ఖర్చు పెట్టింది 2,400 కోట్లే.
ఖర్చు పెట్టింది 2,400 కోట్లే, కానీ అబద్ధం మాత్రం 24,000 కోట్లు. ఆయన లెక్కలో ఏమేముందంటే లాస్ట్కు ఆ బడిలో పేద పిల్లలకు పెట్టే మధ్యాహ్న భోజనం కూడా మా మైనార్టీ బడ్జెట్లోనే ఇస్తున్నాడు ఆయన. అంటే అంత యొక్క చులకనగా ఈ యొక్క ప్రభుత్వం అయిపోయింది. ఓన్లీ అబద్ధాలపైన ఈ పునాదులు ఉన్నాయి. మనం ఈ రోజు నుంచి కాదు, ఈ ప్రభుత్వం అధికారంలో రాకముందు నుంచి వీళ్ళు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పి ఏదో లాభం పొందాలని చెప్పేసి చూస్తున్నారు. ఆ రోజు కూడా మనము ఇదే దాదాపు మార్చి నెలలో ఆ రోజు వాళ్ళ బాబాయిని వాళ్ళే చంపుకొని నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి తెచ్చి సానుభూతి పొంది ఆ రోజు ఓట్లు వేయించుకున్న ఈ యొక్క దరిద్రపు ముఖ్యమంత్రి ఈరోజు ఇంకా ఎలాంటి నేరాలకు ఘోరాలకు ఒడిగడతాడో తెలియదు. కానీ అందుకోసం నేను ఈ రాష్ట్రంలోని మైనార్టీలకు ఒక రాష్ట్ర కార్యదర్శిగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు ద్వారా ఒక్క గోరు గీత కూడా ఒక్క ముస్లింకి పడదు. ఆ పడితే ఆయన ఒప్పుకోడు. దానికోసం ఎల్లవేళలా ముస్లింల కోసం వెంబడి, ముస్లింల సహకారం కోసం కానీ, వాళ్ళ భవిష్యత్తు తరాల కోసం కానీ ఎల్లవేళలా మనతో పాటు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. దానికోసం మీరు తెలిసిన వాళ్ళు విఘ్నులు ఖచ్చితంగా మీరు ఒకరు నలుగురికి చెప్పి దీని ద్వారా జరిగేది ఏమీ లేదు. ఎందుకంటే 2 సార్లు ఈ పొత్తుతో మనం ఎన్డీఏలో ఉన్నాం. ఆ రోజు ఎప్పుడు కూడా గలాటం లేదు. అయ్యా నువ్వు వచ్చి 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది. 107 మంది మైనార్టీలకు చంపబడ్డారు ఈ రాష్ట్రంలో, 107 మంది. ఇదే నంద్యాలకు చెందిన అబ్దుల్ సలాం నలుగురు మంది, నలుగురు భార్య, ఇద్దరు కొడుకు, కూతురు, కొడుకు, ఆయన ఓన్లీ ఈ యొక్క వైఎస్ఆర్సిపి యొక్క ఎవరైతే సెకండరీ నాయకులకి వాళ్ళ అంగడిలో బంగారు ఇతను దొంగిలించడానని చెప్పేసి ఆయన పైన లేని పోని నేరాలు మోపి అతను లేనప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళ భార్యతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇంకా సరే ఈ దేశంలో ఈ యొక్క నంద్యాల పట్టణంలో ఇంకా నా బతుకు వేస్ట్, నేను కూడా నేను ఒక్కని సత్య కూడా నా భార్య పిల్లలకు కూడా వీళ్ళు ఇబ్బంది పెడతారని చెప్పేసి పిల్లల కాళ్ళు రైల్వే పట్టడిలో కట్టి నలుగురు కూడా ప్రాణాలు తీసుకున్నారు. ఈ యొక్క వైఎస్ఆర్సిపి దుర్మార్గుల చేసిన పని ఇది. అదే పద్ధతిలో పోతే మిస్బా అని ఒక 9వ తరగతి 10వ తరగతి చదువుకున్న అమ్మాయి వైఎస్ఆర్సిపి లీడర్ కూతురు కంటే మార్కులు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి ఆ యొక్క వైఎస్ఆర్సిపి లీడర్ వాళ్ళ తల్లిదండ్రులకు వచ్చి మీ అమ్మాయిని బడి మాన్పిస్తారా లేదా, లేకుంటే మీకు కథ ఇత చెప్పి రోజు వాళ్ళకి సతాయిస్తుంటే ఆ అమ్మాయి ఇదంతా విని విసుగు చెంది ఆ రోజు ఆ లెటర్ రాసి, నేను బాగా చదువుకోవాలనుకున్నాను, డాక్టర్ అవ్వాలనుకున్నాను, కానీ నేను చదువుకుంటుంటే ఈ యొక్క జనాలు నాకు ముందరకొచ్చి మా తల్లిదండ్రులను సతాయిస్తున్నందుకు ఈరోజు నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ పేర్లు రాసి చస్తే కూడా ఎవరిపైన ఒక్క కేసు లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు వైఎస్ఆర్ వాళ్ళు ముస్లిమ్స్ కోసం ఏదో చేశామని. మన జిల్లాలోనే ఎర్రబాడు గ్రామం అంటే మనకు ఈ కోడుమూరు తర్వాత ఎర్రబాడు గ్రామంలో ఒక హాజిరా అనే అమ్మాయి తన తల్లిదండ్రుల కోసం మన సద్ది తీసుకొని పొలానికి పోతుంటే వైఎస్ఆర్సీపీకి చెందిన దుర్మార్గులు ఆ అమ్మాయిని రేప్ చేసి అక్కడనే చంపేసి అతన్ని ఇంతవరకు ఆ చంపేస్తే ఇప్పుడు వరకు నారా లోకేష్ గారు, షుబ్లీ గారు, తర్వాత జయనాగేశ్వర రెడ్డి గారు మొత్తం జిల్లా అంతా పోయి ఆడ ధర్నా చేసిన కానీ చంపిన వాళ్ళు ఎవరు ఇంతవరకు వాళ్ళపైన కేసు పెట్టిన పాపం కూడా ఈ వైఎస్ఆర్పిసి ప్రభుత్వం చేయలేదంటే మనం ఆలోచించుకోవాలి. ఎవరు ఈ యొక్క ప్రభుత్వంలో బాగున్నారు, ఎవరికి బాగు జరుగుతుంది. ఓన్లీ ఒక పార్టీని ఎక్కడైతే వీళ్ళకు పార్టీ కోసం ఎవరు పనిచేస్తారో వాళ్ళ పనులే జరుగుతాయి తప్ప ఈ టోటల్ ముస్లిమ్స్ మాత్రం ఇక్కడ ఏది జరగదు. దయచేసి మనము ఎవరైతే సెక్రటరీ నాయకులమైతే ఎవరైతే ఉన్నామో మనం పోయి మన మైనార్టీ సోదరులకు మనం భరోసా ఇచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఓన్లీ ఒక నిన్న ఈ యొక్క పొత్తు కుదిరితేనే మా ఎమ్మెల్యే గారికి ఈడ ఉన్న ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారికి అరే లడ్డు దొరికింది, నాకు లడ్డు దొరికింది, ఇంకా నేనే రాజునని చెప్పేసి ఆయన పోయి చెప్పండి, పోయి చెప్పండి, మా వాలంటీర్లు పోయి చెప్పండి, మీరు పోయి చెప్పండి, పొత్తు కుదిరింది ఇంకా అయిపోయాయంటే ఏ పొత్తు కుదిరితే ఏమైంది? 2 సార్లు ఆల్రెడీ పొత్తులో ఉంది తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఏ ముస్లింకి ఒక్క రక్తపు చుక్క చూడలేదే. కానీ ఈరోజు జరిగే పొత్తుకు ఎందుకు నువ్వు అంత సంబరపడిపోతున్నారో ఆ ఎమ్మెల్యే గారికి తెలవాలి. అందుకోసం మనపై అందరిపైన ఈ యొక్క భారం ఉంది. పోయి మనం మన వాళ్ళను ఖచ్చితంగా రేపు జరగబోయే, ఎందుకంటే ఒక్క మాట మాత్రం ప్రతి ఒక్కరూ ఆలోచనలో పెట్టుకోవాలి. ఏనాడైతే మన రాష్ట్రం విడిపోయిందో ఆ రోజు లోటు బడ్జెట్తో మనం బయటికి వచ్చాం. ఆ రోజు తెలంగాణ వచ్చేసి మిగులు బడ్జెట్తో పైకి పోయింది. ఆ రోజు మనకు 34% పర్ క్యాపిటా ఇన్కంలో డిఫరెన్స్ ఉన్నది. మనకు తెలంగాణకు పర్ క్యాపిటా ఇన్కంలో 34% డిఫరెన్స్. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రాత్రింబవలు కష్టపడి ఈ యొక్క డిఫరెన్స్ ఏదైతే ఉందో ఆ 34% ఖచ్చితంగా 1-2 సార్లలో మనము దీన్ని సరి సమానం చేయాలనే యొక్క తరంతో ఆయన కష్టపడి పనిచేశారు. ఆ యొక్క ఏదైతే 4-5 సంవత్సరాల్లో కష్టపడిన ఫలితానికి 24% తగ్గింది పర్ క్యాపిటా ఇన్కమ్ యొక్క పర్సంటేజ్ అంటే ఆ రోజు 34% ఉన్నది 27.5%, 26.5%, 7.5% తగ్గించినారు. మనకు వాళ్ళకు వ్యత్యాసం. కానీ దురదృష్టం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ వ్యత్యాసం చూస్తే 44%కి పోయింది. మనకు ఈరోజు తెలంగాణకు చూసుకుంటే 44% మనం కింద ఉన్నాం, 44% వాళ్ళు పైన ఉన్నారు. అంటే ఈ రాష్ట్రానికి చిన్నాభిన్నం చేసి ఈయన యొక్క అధికారమే పరమావధిగా ఆయన పనిచేశారు. కానీ ఈ రాష్ట్రంలో ఉండే రేపు రాబోయే తరాలు భవిష్యత్తు ఏమవుతుంది, దీనికోసం మేము మా ప్రణాళికలు ఏమి అనేది కూడా ఒక్కరోజు ఆలోచన లేకుండా ఆయన ముందు ఆయన దాచుకో దోచుకో దాచుకో ఏదో పంచిపెట్టు అనే పద్ధతిలో ముందుకు పోయినారు తప్ప. అందుకోసం మనం ముస్లిం సోదరులకు అందరికీ మనం చెప్పాలి, ఖచ్చితంగా రేపు రాబోయే తరాల కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం బాగుండాలంటే ఖచ్చితంగా మనము ఈ పొత్తుకు మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి భయం మనము ఎవరికెళ్ళి కూడా అలా మనము అలాంటి ఇది చేయాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ఖచ్చితంగా ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాదు. అందుకోసం అది గ్యారంటీ మాత్రం చంద్రబాబు ద్వారా మన అందరికి దొరుకుతుంది. అందరు దాని గురించి కృషి చేయాలని చెప్పి మీ ద్వారా తెలియదు.